ట్లు చాలా బాగున్నాయి అయితే మేము కాశీ నుంచి అయోధ్యకు బయలుదేరాము కాశీలో ఉదయం నాలుగింటికి బయలుదేరి అయోధ్యకు వచ్చే వరకు సెవెన్ ఏడు ఏడున్నర ఎనిమిది అయింది ప్రైవేట్ వెహికల్స్ అన్నీ అయోధ్య ఊరు అవతలనే వదిలిపెట్టి వదిలారు అయితే అక్కడ వదిలిన తర్వాత లోపలికి ఎంట్రీ లేదని చెప్పారు అప్పుడు ఆటో వాళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్ ఉంది మాది గవర్నమెంట్ అప్రూవ్డ్ మేము మొత్తం ఆరు టెంపుల్స్ ఉంటాయి లోపల అవన్నీ తిప్పుకొని సరైనదిలో స్నానం చేయించి మిమ్మల్ని తీసుకుపోతామని చెప్పారు ఆరు టెంపుల్స్ మెయిన్ టెంపుల్ అన్నీ కలిపి ఒక్కొక్కళ్ళకు రెండు వందల చొప్పున అంటే మేము టెన్ మెంబర్స్ ఉన్నాం రెండు వందలు టెన్ ఇంటూ రెండు వందలు అంటే రెండు వేల దాకా అవుతుందని చెప్పి ఆ ఏరియా మనకు కొత్త మనకు తెలియదు అక్కడ ఎట్లుంటుందో తెలియదు ఏం టెంపుల్స్ ఉంటాయో తెలియదు కాబట్టి సరే అని మేము మాట్లాడుకున్నాం మాట్లాడుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మరి చూపెట్టడానికి మరి గైడ్ కావాలి కదా అన్నాడు గైడు మనిషి వంద రూపాయలు ఉన్నాడు అంటే మళ్ళీ వెయ్యి నేను వంద రూపాయలు కాదు ఐదు వందలు ఇస్తా అని చెప్పిన మొత్తం కలిపి అయిపోయింది తను అయితే యాక్చువల్లీ ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి మనం టెంపుల్ దాకా పోవడానికి సరైన దగ్గరికి పోవడానికి ఎలక్ట్రిక్ వెహికల్ ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి కానీ అక్కడ మనం దిగంగానే అందరు గుంగూడి ఏదో ఒకటి అనడం మీకు ట్రాఫిక్ జామ్ అవుతుందని నడవలేరని అదే అని ఇదే అని మెత్తం మనం ఇంతలో మనతో వచ్చిన వాళ్ళు కూడా మనం పోదాం రెండు వందలకి ఏమవుతుంది వందకేమవుతుంది అని ఇవి తీరా మాట్లాడుకొని పోయినాం ఫస్ట్ తను శిల్పాలు చెక్కే ఫ్యాక్టరీకి తీసుకుపోయాడు అది బాగానే ఉంది చిరుపాలు చెక్క ఫ్యాక్టరీ దగ్గరికి తీసుకుపోయిండు అదంతా తిరిగినాం ఒక అరగంట దాని ముందే ఆపిండు తర్వాత సీతాకి రసోయ్యి అని ఒక ప్లేస్కి తీసుకుపోయాడు సీతమ్మ వారు ఇక్కడనే వంట అని చెప్పిండు అంత దండం పెట్టుకున్నాం అక్కడ ఒక సాధువు ఉన్నాడు ఆయన ఇక్కడ అందరికీ అన్నదానం చేస్తున్నాడు అని అందరినీ ఆయన ముందర కూర్చోబెట్టి సాధు అన్నదానం చేస్తున్నాడు కాబట్టి మీరు అన్నదానానికి ఐదు వేలు ఇస్తారా రెండు వేలు ఇస్తారా వెయ్యి ఇస్తారా అని బేరం మొదలుపెట్టాడు అది ఎందుకో నాకు ఆక్వర్డ్గా అనిపించింది అది కరెక్ట్ కాదేమో అనిపించింది కానీ దేవుని దగ్గర మనము ఆ రకంగా చేయలేం కాబట్టి ఎంతో కొంత చదివేయాలి కాబట్టి ఒక ఐదు వందలు మనం చదివేయడం జరిగింది తర్వాత నాతో పాటు వచ్చిన వాళ్ళు మనిషి ఐదు వందలు ఐదు వందలు కొంతమంది చదివించారు తర్వాత ఆటో అయిన గట్టిగా బెదిరించినావు నువ్వు ఎక్కడెక్కడ తీసుకుపోతున్నావు ఏంది ఏంది బస్సు ఏం కథ అనగానే తను ఏం చేసిండు ఇక మొత్తం ట్రాఫిక్ జాములు ఉన్నాయి మొత్తం అక్కడనే ఓ సందులో వదిలిపెట్టి ఇదే గుడి అని చెప్పిండు కథ మొత్తం మీద కలిపి తను ఒక పది కిలోమీటర్లు కూడా తిప్పలేమ్మది సరైన తీసుకుపోయినాడు అక్కడి నుంచి ఫ్యాక్టరీ తీసుకపోయి అక్కడి నుంచి అది మనకు తెలియదు అక్కడ వాతావరణం ఎట్లుంటుంది అక్కడ ఏ రకంగా ఉంటుంది అనేది విషయం తెలియదు కాబట్టి మనం ఆ రకంగా మోసపోయినాం టెంపుల్లో అద్భుతమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి టెంపుల్కి వెళ్ళడానికి మంచి ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం కానీ ఈ మధ్యలో ఉన్నటువంటి ఎవరైతే బ్రోకర్లు ఉంటారో వాళ్ళు వచ్చిన యాత్రికులను ఆగవాగం చేసి పైసలు దొబ్బడానికి ప్రయత్నిస్తున్నారు సో అందరం జాగ్రత్తగా ఉండి తర్వాత అక్కడి నుంచి ఓ సందులోకి తీసుకుపోయి ఇగో ఇదే రోడ్డు ఇక్కడి నుంచి టెంపుల్ ఐదు ఐదు నిమిషాలు రెండు నిమిషాలు నాటి నడిస్తే ఉంటుందని చెప్పి మేము రోడ్డు మీదకి పోగానే వేలాది మంది జనం వెహికల్స్ పోతలేవాటు కానీ మంది విపరీతమైన మంది హనుమాన్ గడి టెంపుల్ దగ్గరికి పోతే అది రోడ్డు కనుక మంది తట్టించు సరే రిటర్న్లు వచ్చి మనం చూసుకుందామని అనుకొని రిటర్న్ పో మెయిన్ మందిరికి పోయినాం మెయిన్ మందిరికి పోయినాక అక్కడ కూడా లాకర్లు లాకర్ ఫెసిలిటీ చాలా బాగుంది ఏజ్లో చెప్పులు పెట్టడానికి కూడా మంచి ఫెసిలిటీ ఉన్నది లాకర్ పై లాకర్లలో కూడా అన్ని వస్తువులు ఫోన్లు బ్యాగులు అన్ని పెట్టేసాం అద్భుతమైనటువంటి టెంపుల్ నిర్మాణం జరుగుతున్నది ఓదిక్కు ఓదిక్కు అన్నదానం అవుతున్నది పూరీలు తర్వాత కుర్మా ఇవన్నీ దానం చేస్తున్నారు రకరకాల ప్లేసెస్లో అయోధ్య అంతా సో మీరెవరైనా అయోధ్యకు పోతే మాత్రం ఇలాగా ఆటోలు మాట్లాడుకొని ఇట్లా పోకండి డైరెక్ట్ ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి గవర్నమెంట్ బస్సులు ఆ గవర్నమెంట్ బస్సు ఎక్కితే డైరెక్ట్గా టెంపుల్కు దగ్గర ప్లేస్ దాకా తీసుకుపోతుంది సో అందరికీ ఒకటే అయోధ్యలో ఈ రకంగా దర్శనం చేసుకుంటే రాముల దర్శనం అద్భుతంగా అవుతుంది మంచి అనుభూతులు ఉంటాయి తర్వాత మనము రాములవారి విగ్రహాన్ని ఒక రెండు వందల మీటర్ల దూరం నుంచి మనం చూడొచ్చు మనం గుడిలోకి ఎంటర్ కాగానే రాములవారి విగ్రహం కనపడుతుంది మేము పోయినప్పుడు రష్ మామూలుగా ఉన్నారు మరీ లేరు మరీ తక్కువ లేరు సో మంచిగా రాములవారి దర్శనం అయిపోయింది రాములవారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళు ఫోటోలు ఫోటోలు తీస్తున్నారు మరి ప్రభుత్వం ఎన్ని చేసినా కూడా ఈ మధ్యలో ఉన్నటువంటి బేకరగాళ్ళు చేయబట్టి ఆ ప్రాంతం యొక్క పవిత్రత దెబ్బతింటది సో ఫోటోలు తీసుడు పైసలు అడుగుడు పైసలు అడుగుడు ఫోటోలు తీసుడు ఫోటోలు తీసుకుడు పైసలు అడకూడదు మరి ఫోన్లో అలో చేయొద్దు అన్నప్పుడు అందరికీ చేయొద్దు కొందరికి కాదు అందరికీ ఫోన్లో అలో చేయొద్దు సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఫోన్లో అలో చేయొద్దు వాళ్ళు ఏం చేస్తున్నారు గుడి ముందర నిలబడి ఫోటోలు తీసి పైసలు అడుగుతారు ఆ ఫోటోలు మన ఫోన్కు వాట్సాప్లో పంపిస్తున్నారు అదొకటి నాకు మంచిగా అనిపించలేదు తర్వాత ప్రసాదాలు ఇచ్చినారు ఆ ప్రసాదాల దగ్గర కూడా మెయింటెనెన్స్ కరెక్ట్గా లేదు తర్వాత వాటర్ ఫెసిలిటీ అంత లేదు ఎవరికైనా దాహం అయితే మాత్రం ఫెసిలిటీ కరెక్ట్ లేదు రాములవారి దర్శనం చాలా బాగా అయింది రాములవారి దర్శనంతో మనకు ఆత్మసంతృప్తి చెందింది టాయిలెట్ కనిపోతే మొత్తం మెయింటెనెన్స్ లేదు ఊపొంగుతున్నాయి ఆ వాటర్ అంతా టాయిలెట్ నుంచి బయటకు వచ్చి పోరాకుండా అక్కడ తర్వాత ఉమ్మేసుడు పాన్ ఉమ్మేసుడు అయితే ఘోరం ఉన్నది ఎందుకని అంతగాని ఉమేసుడు పాడయి ఏందో అర్థం కాదు కానీ టెంపుల్స్ దగ్గర ఉన్నటువంటి వాతావరణాన్ని సగం చెడగొట్టేది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలే సో అలా ఇబ్బంది కాకుండా ఉండడానికి ప్రవర్తన పర్ఫెక్ట్ ఉండాలి శుభ్రత పాటించాలి ఏదేమైనా రాములవారి దర్శనం అయోధ్య అయిపోయింది ఈ ఆటో దొరకదు వాడు ఫోన్ చేస్తే ఇక్కడే ఉన్నారా అంటాడు రిటర్న్లా వచ్చేటప్పుడు హనుమాన్ మందిర్కి పోయినాం అక్కడ విపరీతమైన మంది ఒకటి మీద ఒకటి పడుడు ఒకటి మీద ఒకటి పడుడు అక్కడ మెయింటెనెన్స్ అసలేదు స్వీట్లు కొందామంటే ఆరు వందలు ఎనిమిది వందలు ఏడు వందలు ఒక ఒక నిర్ణీతమైనటువంటి సిస్టమ్ లేదు ఆటో మనకి ఇక్కడదిక్కడ ఆటో ఎంత అంటే ఆరు వందలు అంటాడు లేకుంటే ఐదు వందలు అంటాడు లేకుంటే నాలుగు వందలు ఆరు వందలు అంటే మనం మూడు వందలు అంటాం కానీ అది యాభై వందలు ఉంటుంది అది అట్లా నేర్చే వాడు అది ప్రాబ్లం ఇక వాడు ఆటో వాడు పట్టుకపోయి మళ్ళీ మా వ్యాన్ దగ్గర దించాడు వాడు మొత్తం కలిపి పది పదిహేను కిలోమీటర్లు తిప్పిండు మమ్మల్ని అంతే మోసం చేసిండు సో వాడు అలా మోసం చేసినందుకు వానికి ఏమో లాభం వస్తుందో ఏందో తెలియదు ఆ గైడ్గా కూడా వాడు చెప్పింది లేదు ఏం లేదు అయినా వాడు చెప్పేది మనకు అసలే అర్థం కాదు వాడు ఏం చెప్తాడో వానికి తెలియదు ఇంగ్లీష్ రాదు చక్కగా ఆ హిందీ కూడా హిందీ నార్త్ గోరఖ్పూర్ హిందీ మోడల్లో ఉంటుంది వాళ్ళ హిందీ మనకు అసలే అర్థం కాదు హిందీ మనం మంచిగానే అర్థం చేసుకుంటాం కానీ అక్కడ మాట్లాడేటటువంటి హిందీ అసలే అర్థం కాదు శ్రీరామ్ సో ఇలాంటి అన్ని రకాలైనటువంటి అనుభూతులను అయోధ్య అయోజరాముని దర్శనం చేసుకొని మనం తిరిగి ప్రయాణం జరిగింది